Sudha Cooking కి స్వాగతం అండి. ఇవాళ చనివిడి ఎలా చేయాలో చూద్దాం. చిమ్మిలీను ఫస్ట్ బియ్యం రాత్రి నానబెట్టుకున్నానండి. పది గంటలకి తెల్లవారుజామున కడిగి వాడేసేసి చెంగిట్లోను తర్వాత ఐదు గంటలకండి ఇలా మిక్సీ పెట్టి ఆడుకున్నానండి. రెండు సార్లు జల్లెడ పెట్టాలండి మెత్తగాను. పిండి తడి పోకుండా, అంటే పొడిగా అయిపోకుండా అలా ఒత్తి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చిమ్మిలికి అండి ఒక పావు కిలోనండి నువ్వుపప్పు తీసుకుని దాన్ని బరగ్గా ఆడుకోవాలండి. దాన్ని ఏంటంటే మెత్తగా ఆడకూడదు, బరకగా ఆడుకోవాలి. ఆడుకున్న తర్వాత దాన్ని తగ్గ బెల్లం వేసి మళ్ళీ దాన్ని తీసేసి బెల్లం వేయాలండి. బెల్లం పాకం వస్తుంది కదా, అది ఇందులో వేసుకుని ఉండలు చుట్టుకోవడమేనండి. చక్కగా వస్తాయి, జారుగా లేకుండా తగిన బెల్లం వేసుకుంటే అందంగా వస్తాయండి ఉండలు. ఇంకా చనివిడికండి అలాగే కొబ్బరి ముక్కలు, యాలకులు, బెల్లమునండి, ఈ మూడు కలిపి ఆడేసి మనం ఇప్పుడు ఆడుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో ఈ మూడింటిది కలపాలండి. కలిపి చక్కగా దగ్గరగా చేసండి. కలిపి జారకుండా ఒక్క నీళ్ళచుక్క కూడా వాడకుండా చేయాలండి. చేస్తే అలా చనివిడి వస్తుంది. చనివిడి చిమ్మిలి రెడీ అండి. నాగుల చవితికి చాలా చాలా రుచిగా ఉంటుంది.